ఒకవేళ ఇప్పుడు షూటింగ్‌కి రానివ్వలేదనుకో పరిస్థితి, మరి ఏదన్నా వేరే జాబ్ చేసుకోవడానికి కూడా రెడీగా ఉన్నారా?
చేసుకుంటానికి అన్నాను. రెండు మూడు ఇంటర్వ్యూలకి వెళ్ళానండి నేను. మీ ఇంట్లో కుకింగ్ చేస్తానన్నాను. నాకు మూడు లక్షలు అప్పు ఉన్నాయంటే లక్ష రూపాయలు బ్యాంకులో వేస్తాను అన్నారు. మీ ఫోటో పంపమన్నారు.
ఆ!
ఫోటో పంపానండి బాబు, అంతే. మూడు పోయినాయండి నేను ఫోటో పంపాక.
ఆ!
అయ్యో బాబు, మీరు సెలబ్రిటీ తల్లి, మా ఇంట్లో వంట చేస్తే మాకే తప్పమ్మా వద్దు అన్నది.
ఎందుకు మీకు ఫో మీ ఫోటో పంపితే ఎందుకు పోయింది? ఓహ్!
ఇదేంటి నేను లాస్ట్లో ఉన్నాను సారు అన్నానండి.
హ్మ్.
రేషన్ బియ్యం కూడా కొనుక్కుంటానని చెప్పా. అమ్మాయి ఎవరు నమ్ముతారమ్మా అన్నారు. ఏం చెప్పనండి, ఇప్పుడు మీరు వస్తే మీకు కూడా నేను చూపించాను.
అవును. అవును.
ఇరవై కేజీలు కొన్నానండి. నా ఫ్రెండ్ దగ్గర ఓనర్ అమ్ముతా అంటే కొన్నానండి.
హ్మ్.
మరి ఏం చెబుతుందండి,
ఓకే. అంటే ఇప్పుడు నేను కనీసం వేరే పని చేసుకుందాం అన్నా కూడా నీకు ఆ!
దారి లేదండి.
అదేలే ఇంతకుముందు సెలబ్రిటీ కదా అని చెప్పి అలా అనుకుంటున్నారా?
దారి లేకుండా చేస్తున్నారు అని అడుగుతున్నారు.
లేకపోతే ఇంతకుముందు బూతుల పురాణం చేసావు మళ్ళీ మా ఇంట్లో ఎందుకు అనుకుంటున్నారా?
లేదు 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 అస్సలు. వాళ్ళు వాళ్ళు చెబుతున్నారు కదండి, అయ్యో తల్లి నువ్వు సెలబ్రిటీ అమ్మా, నీ చేత మేము పని ఏం చేయించుకోము అంటున్నారు.
హ్మ్.
ఏం చెప్పని చెప్పండి.
ఆ!
ఇంకా నాకు సిరాకు వచ్చి మానేశారు. నాలుగు ఉష్ ఫోటోలు పంపాకనే ఉష్ అండి.
ఆ!
అంతకుముందు అన్ని మాటలు అయిపోయినాయి. నాకు లక్ష రూపాయలు వేస్తాను అన్నారు, బాగా తీర్చుకో అన్నారు, ఆధార్ కార్డు ఇమ్మన్నారు, రేషన్ కార్డు ఇమ్మన్నారు, ఇచ్చాను.
హ్మ్.
ఇదేంటంటే ఇంకా మీరు పార్టీ మీరు యాభై పైన అంటున్నారు, నలభై ఏళ్ళే ఉన్నారు అన్నారు.
హ్మ్.
నవ్వుతా మాట్లాడారు. ఫోటో ఎప్పుడైతే పంపానో అప్పుడు ఉషు.
మరి ఇప్పుడు ఎలా మీ మీ కూతురు దగ్గరికి, మీ మనవరాల దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నారా? మరి ఇక్కడే ఉంటారా?
నాకు ఆశ లేదండి. నేను ఉన్నంతకాలం చెయ్య కాలు ఉన్నంతకాలం నేను హైదరాబాద్లోనే ఉంటాను.
ఇక్కడే ఉంటారు.
నేను మొన్న సామాన్లన్నీ పట్టిపోయానండి.
హ్మ్.
కమ్మోరింట్లో ఉంటున్నాను.
హ్మ్.
అది అన్నీ కూడా కబోర్డులండి, ఎంతో బాగుంది. అక్కడన్నీ సామాన్లు
అదే చాలా మంది లక్ష్మమ్మ హైదరాబాద్ బిసాని ఎత్తేసింది వాళ్ళు కొట్టినందుకు అని చెప్పి అన్నారు.
అన్నారు అప్పుడు అన్నారు. మళ్ళీ నెలలో ఒకటి ఎస్ఐ గారు కూడా కేకేశారండి, మాకు తెలుసు.
హ్మ్.
ఆయన అన్నారు, లక్ష్మమ్మ వద్దు, నీకు మళ్ళీ అటాక్ చేసిన వద్దమ్మ, వెళ్ళిపో, ఓ సంవత్సరం ఉండు తర్వాత వచ్చిద్ది కానీ అంటే, ఆహా సంవత్సరం ఉండు అని చెప్పారండి ఆయన.
హ్మ్. కరెక్ట్‌గా సంవత్సరం తర్వాత వచ్చావు హైదరాబాద్‌కి? ఆ! హ్మ్.
అస్సలు నేను ఉండనండి, ఎక్కడైనా సావున్నది. మరి నెల్లూరు కూతురమ్మ కూడా అక్కడ నన్ను చంపడానికి వచ్చేసింది తెలుసా అండి.
అక్కడ కూడా నిన్ను ప్లాన్ చేశారా?
సీతానగరం ప్లాన్ చేసి వచ్చేసి కొట్టలేదండి.
కొట్టారా? అక్కడ కూడా కొట్టారా? ఆ! ప్లాన్ చేశారు.
వచ్చారు సరిగ్గా ఆవిడ బస్సు దిగినాడు. నైట్ నేను బస్సు ఎక్కానండి హైదరాబాద్.
హుహు.
నేను ఊరికే అంటుందేమో అనుకున్నానండి. ఫోటో కూడా చూపించింది వస్తున్నానండి. ఎస్ఐ గారి దగ్గర పట్టుకెళ్ళి అక్కడ పోలీస్ స్టేషన్లో ఏ ఊరికమ్మ నిన్నేమున్నదని చంపుతారు, మేము అందరం లేవు అన్నారు.
ఆ!
సరిగ్గా నైట్ నేను బస్సు ఎక్కిన మార్నింగ్ ఆవిడ దిగిందండి కారు వేసుకుని మూడుతోటి డోర్.
హ్మ్.
ఇంతకుముందే నేను అందరికీ చెప్పేసానండి.
ఇదంతా మీకు ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? రాకేష్ మాస్టర్ వల్ల మీకు పేరు వచ్చిందని ఆ పేరుని చెడగొట్టడానికా?
లేదు లేదు అసలు అదేమీ కాదండి.
హ్మ్.
చేసిందల్లా మీరు మీ ఆఫీస్కి వచ్చి డ్యాన్స్ చేసింది చూడండి, అది నొప్పెట్టేసింది.
హ్మ్.
ఇప్పుడు ఆ కూతురమ్మ పదివేలు పెట్టిన కూతురమ్మ కూడా విరక్తి పెట్టుకున్నదండి. లక్ష్మమ్మ వాళ్ళు నేను చెబితే ఏం లేదు, ఇవాళ కూడా నన్ను నాన్నబూతులు తిడుతుంది అన్నారు. అప్పటికిప్పటికి మాకు మేమేం ఫోన్లు చేయట్లేదు, ఏది లేదండి, అంతే.
హ్మ్. ఇప్పుడు లక్ష్మమ్మ ఏం చేద్దాం అనుకుంటుంది రో లాస్ట్‌కి?
నేను ఏది ఉంటే అది చెప్తానండి.
హ్మ్.
ఎవరన్నా దొరికితే మ్యారేజ్ చేసుకుంటాను, అది వదిలేండి పక్కకి, అది ఓకే.
అది ఓకే. ఆ! కానీ మ్యారేజ్ చేసుకుందాం అనే ఒక గట్టి సంకల్పం ఉంది.
ఎవరు కుకింగ్ కేకేసినా
అది నిజంగా కుదురుతుందా?
ఏ ఎందుకున్నదండి.
ఆ!
నా బిడ్డ రావద్దంది, నా తమ్ముడు రావద్దన్నాడు, మా అక్క చెల్లి రావద్దని, ఏ నా మూడు దగ్గర ఉన్నానని చెప్పుకోవాలని ముద్ర, అదొకటేనండి నాకు గుండెల్లో బాధ.
చెప్పుకోవాలి. ఆ!
అదండి, వాళ్ళు కేకేయాలి, మా ఆయన పంపడం అని చెప్పాలి, అదొక్కటే పగండి అంతే.
హ్మ్. ఓకే. ఆ! మరి ఇప్పుడు ఓ- ఒకవేళ ఎవరన్నా అంటే ఎవరన్నా ముందుకొచ్చి భార్య భార్య చేసుకోవడానికి కోసం ఎన్నో భర్తకు ఇప్పుడు మీరు మూ- మూ- మూడో భర్త మీకు?
మూడో భర్త ఏంటంటే బాబు నాకు ఒకటే మూడు. రాకేష్ మాస్టర్ ఊరికి అలా అన్నారండి అంతే. ఆయన ఎందుకంటే మీరిద్దరు సాయంత్రం రాసలీలలు చేస్తున్నారని కామెంట్లు పెట్టేవారు.
ఓ
అయితే ఈయన అన్నారు, లక్ష్మమ్మ ఏమనుకోకు సహజీవనం అని పెడుతున్నానంటే అనేది సహజీవనం అంటే కూడా నాకు తెలియదండి. అప్పుడు మా పాప ఫోన్ చేసింది, పెంటదాన్ని నీకు అసలు సహజీవనం అంటే ఏంటో తెలుసా తింగరదానా, సహజీవనం అంటే భార్య భర్తలు అంటే గమ్మును గమ్మును మాస్టర్ కాలం మీద తండ్రి మీకు దండం పెడతాను, సహజీవనం అంటే భార్య భర్తలు అంటే మరి నీకు ఇప్పుడు తెలిసిందమ్మా లక్ష మంది చూసేశారు అన్నారు.
ఆ, అదేలే.
వదిలే అమ్మా మళ్ళీ నన్ను పిచ్చోని చేయకమ్మా అన్నారు. అందరూ తువ్వు అంటారు కాదంటే అన్నారు. నిన్ను ఏమన్నా పొన్ని నేను చేస్తున్నానా, నువ్వు నన్ను ఏమన్నా చేస్తున్నావు, ఏది లేదు కదా, మాట్లాడుకుని ఊరుకోమ్మా అన్నారు. నేను వదిలేసాను అంతే.
ఉమ్.
అలా జరిగిందండి.
కానీ ఆయన మిమ్మల్ని ఎప్పుడు ఏమీ చేయలే.
లేదండి, లేదు, తప్పండి, మనం అనకూడదు. నన్ను కూడా ఆ ఉద్దేశంతో పాపం చూడలేదు.
ఉమ్.
కానీ మీరు షర్ట్లు కొనుక్కునేవారు కదా, షర్ట్లు కొనుక్కున్నాడు వేసుకుంటే మాత్రం ఎవరు లేకపోతే వెనకాల ఎలా పట్టుకునేదానండి వెళ్ళి.
తాళి కట్టాడు.
ఏంటంటే ఇష్టం నాకు, ఇష్టం అంటే అప్పుడు ఇలా చెయ్యి వదిలేసేవారండి.
ఉమ్. రాకేష్ మాస్టర్ అంటే ఇష్టం.
అమ్మ నువ్వు తల్లిబొమ్మ తల్లిబొమ్మ అని.
<laughs> ఉమ్.
మాస్టర్ మిమ్మల్ని ఏమీ రేపు చేయట్లేదు, నాకు ఆ షర్ట్ వేసుకుంటే మీరు బాగున్నారు, హీరోలా ఉన్నారు అని అనేదాన్ని.
ఉమ్.
బంగారు తల్లి ఎంత బాగా ఆలోచించావు, పిల్లలు ఇద్దరు కూడా నన్ను పొట్ట ఆకలి బాధతో ఏడిపించేసేవారమ్మా, నువ్వు జేబు చూసేవాళ్ళు, నువ్వు నా ప్రాణాన్ని రక్క కాపాడుకుంటున్నావు అనేవారండి.
ఆ. ఉమ్.
లాస్ట్ అయినా ఒక పిచ్చడికి వేసేసారు. అది ఏడు సంవత్సరాలు చచ్చిపోయారు, వెళ్ళిపోయాడండి అంతే.
ఉమ్. వేరే వాళ్ళ నమ్మి మాటలు నమ్మి వెళ్ళిపోయాడు. లేకపోతే ఇప్పటికి బతికేవాడు కదా.
అయ్యో అందరూ అన్నారు లక్ష్మమ్మ దగ్గర ఉంటే ఇంకా పదేళ్ళు ఐదేళ్ళు ప్రతి ఓడు మాట అదే.
ఉమ్.
పదకొండో రోజున కూడా అందరూ అన్నారండి, లక్ష్మమ్మ దగ్గర ఉంటే వాళ్ళ ఫోటోలోకి వెళ్ళిపోయాడు, లక్ష్మమ్మ దగ్గర ఉంటే ఇంకా పది సంవత్సరాలు బతుకున్నారండి.
ఓకే, అయిపోయింది అయిపోయింది.
ఇంకా పోన్లేండి, అయిపోయింది అయిపోయింది, ఏం చెప్తాం అంతే.
సో ఇప్పుడు ఏదో పని చేసుకొని బతుకు.
ఆయనకి గడియలు వచ్చేసినాయండి, ఆయన గడియలు వచ్చేసినాయి, తీసుకెళ్ళిపోయాడు దేవుడు అంతే.
ఉమ్.
నేను అలాగే అంటానండి ఎప్పుడైనా సరే, నాకైనా సరే నేను ఎక్కడుంటే ఇక్కడే సత్తాను, అంతేగాని నా పిల్లలే చూడాలని కోరుకోనండి.
అదేలే. సో మొత్తానికైతే ఇప్పుడు ఏదో ఒక ఏ జాబ్ అయినా పర్లేదు, ఎవరో ఒకరు అయినా పర్లేదు.
ఆయన చిన్న చంటి పిల్లల్ని చూస్తానండి, ముసలోళ్ళని చూస్తానని కూడా కోరుకుంటున్నానండి.
ఉమ్.
ఏది వదలను వదలంటే మరి ఏదో చేసుకోవాలి కదండి, కనీసం
కానీ షూటింగ్ మాత్రం వెళ్ళవా? ఉమ్, ఆహా, షూటింగ్కి రా- మరి ఇంక వదిలేసినట్టేనా షూటింగ్స్?
వదిలి వెళ్తున్నాను కదా. నిన్న కూడా వెళ్ళానండి, నేను వెళ్ళాను.
ఉమ్. వాళ్ళు పిలిస్తే వెళ్తావు, లేకపోతే ఇది చేసుకుంటావు.
ఆఫీస్ అండి, కార్డు నెంబర్ ఏడు వందల ఇరవై నాలుగు, లైఫ్ అంతా ఉంటుంది.
ఉహు.
ఏ ఏజ్కి సంబంధించిన వాళ్ళు ఆ ఏజ్ వాళ్ళు తీసుకెళ్తారు.
ఉమ్. అచ్చా అచ్చా, మీ ఏజ్కి సంబంధించిన వచ్చినప్పుడు తీసుకెళ్తారు.
డెబ్బై డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు కూడా షూటింగ్కి వస్తున్నారు.
ఉహు.
ఆ ఏజ్ ఉంటే కేకేస్తారు, లోడు మీద అందరినీ తీసుకెళ్ళిపోతారు.
ఉమ్.
సింపుల్గా పది మంది ఇరవై మంది అంటే ఏరుకుంటారండి.
అచ్చా అచ్చా.
డైరెక్ట్గా నచ్చక్కర్లేదు, వీళ్ళకి నచ్చాలండి ముందు.
ఆహాహా.
అలాగండి, అదే వాళ్ళు తీసుకెళ్తారు.
అదేలే, వాళ్ళకి ఎవరు కంఫర్ట్ ఉంటే వాళ్ళు తీసుకెళ్తారు. ఉమ్, అక్కడ కూడా వయసుతో సంబంధం ఉంటేనే.
వాళ్ళు డైరెక్టర్ అంటారండి, ఒక యాభై ఏజ్ వాళ్ళు తీసుకురండి అమ్మా, ఒక నలభై ఏజ్ వాళ్ళు, ఒక ట్వంటీ ఫైవ్
ఉమ్. అంటే వీళ్ళకి ఎవరు అనుకూలంగా ఉంటే వాళ్ళని తీసుకెళ్తారు.
ఆడు చెప్పడం అలా ఏజ్ చెప్తారు. కానీ ఇక్కడ మీకు నచ్చాలి, ఏజెంట్కి నచ్చాలండి.
ఉహు. ఆహా.
అలా
అంటే నచ్చాలంటే ఏ విధంగా నచ్చాలి అంటే వాళ్ళని ఏమైనా సాటిస్ఫాక్షన్ చేయాలా?
అంటే వాళ్ళతో సరదాగా ఉండాలి, సరదాగా మాట్లాడాలి, అలా ఉండాలి.
ఉమ్.
మనమేమి ఎవరితోటి మాట్లాడు, నీట్గా నుంచుంటాం, ఉంటాం అండి అంతే.
మాట్లాడు, ఆ.
ఒక పద్ధతిగా వందంగా ఉంటాం. కానీ వాళ్ళు అలా కాదండి, నన్ను తీసుకెళ్ళరు, అదే కారణం అంతకని ఏంటి కాదు.
అలా అందుకే మ- మిమ్మల్ని తీసుకెళ్ళట్లే. ఆ.
అది ఒకటి డ్రెస్సులు వేస్తాను బయట, ఆఫీస్కి వెళ్ళినప్పుడు చారీ కట్టుకుంటా, బయట ఎక్కువ డ్రెస్సులతో తిరుగుతాను, షార్ట్లు వేసుకుని తిరుగుతా.
ఆ. అవును, షార్ట్ లక్ష్మి అంటారు కదా మిమ్మల్ని.
షార్ట్ లక్ష్మి, జిగేల్ రాణి, జిగిజిగి రాణి, రాజమండ్రి రాణి, వాకింగ్ లక్ష్మి.
బో ఆ.
వాకింగ్ లక్ష్మి ఇంపార్టెంట్ బాగా అందరికీ కూడా. పేర్లు ఏంటి ఎక్కడైనా సరే వెళ్ళిపోతాను, మళ్ళీ ఎవరితోటి మాట్లాడను, మీరు పలకరించి దానికి జవాబు చెప్తానండి అంతే.
వాక్ చేసుకుంటూ వెళ్ళిపోతుంటావా? ఉమ్. ఉమ్.
అదండి.
ఇండస్ట్రీ గురించి చెప్పాలంటే ఏం చెప్తావు అసలు? నువ్వు సినిమాల షూటింగ్లకు వెళ్తుంటావు కదా, అసలు సినిమా ఇండస్ట్రీలో జూనియర్ ఆర్టిస్టులకు, మీరు జూనియర్ ఆర్టిస్టులా క్యారెక్టర్ ఆర్టిస్టులా?
నేను క్యారెట్ చేస్తాను పిలుస్తారు ఎప్పుడైనా, తక్కువ రెండు మూడు ఉంటే జూనియర్గా.
మామూలుగా జూనియర్ ఆర్టిస్టులకు అసలు ఎలా ఉంటుంది? అంటే వాళ్ళ ప వాళ్ళ పరిస్థితులు ఎలా ఉంటాయి?
ఎలా చాలా దారుణంగా ఉంటుంది అంతే, నాకంటే దారుణం అండి.
నీలాగనే అంటే బ- రేషన్ బియ్యం తెచ్చు, నువ్వన్నా ఇంటర్వ్యూలు అవి ఇవి చేసుకోగలుగుతావు,
చేసుకోగలుగుతాను, కొంత కాకపోతే ఇంటి దగ్గర తెచ్చుకుని తింటానండి.
నీకు పెన్షన్ గించిన వస్తుంది కాబట్టి నడుస్తుంది.
పింఛని వస్తుందండి. ఇప్పుడు చ చంద్రబాబు నాయుడు ఇంకో గుడ్ న్యూస్ అండి, చంద్రబాబు నాయుడు గారు రేపు నెలలో నాకు ఏడు వేలు వేస్తారు.
వాళ్ళకి ఏది ఉండదు. ఉమ్.
నాకంటే నాకు అది అందరికీ.
అందరికి అంటే ఫస్ట్ ఎంత వచ్చేవి మీకు?
నెక్స్ట్ నుంచి మూడు, ఇప్పుడు ఏడు అవ్వలేదు, ఏడిస్తున్నాడు.
ఇప్పుడు ఏడు అయిందా? ఆహా
ఫస్ట్లో అందరికీ శుభం అంటే ఏడిస్తున్నాడు, నాలుగు ఇంకో మూడు కలిపి ఏడిస్తున్నాడు.
ఆహాహా.
నెక్స్ట్ నుంచి నాలుగు వేలు.
ఓకే. అయితే మొత్తానికైతే ఆ, షూటింగ్లు అయినా చేసుకుంటావు, లేకపోతే ఏదైనా పనులు చేసుకుంటాను, ఎవరో ఒక భర్త అయినా చేసుకుంటావు, ఎవరో ఒక మగ దిక్కు.
ఏమన్నా చేసుకుంటానండి. చేసుకు ఎవరన్నా చూస్తారా మీరు అంత గట్టిగా అడుగుతున్నారు, చెప్పండి పోనీ.
నేను చూడ్డానికే కదా ఏ ఏజ్ కావాలని.
సరే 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 అండి.
ఓకేనా? అయితే అమ్మా చాలా సంతోషం, చాలా రోజుల తర్వాత మళ్ళీ కలిసావు.
అవునండి,
రాకేష్ మాస్టర్ గారి గురించి మళ్ళీ మాట్లాడాం. పాపం పెద్ద అయినా మహానుభావుడు, చాలా మందికి ఇప్పుడున్న టాప్ మోస్ట్ డ్యాన్స్ మాస్టర్లు అందరికి కూడా.
అవునండి, అంతే అండి. ఇంకో గుడ్ న్యూస్ ఏంటో తెలుసండి, రాకేష్ మాస్టారు మొన్న మూడు రోజుల నాడు అయ్యింది సంవత్సరం.
ఉమ్. అవును, సంవత్సరికంకి ఏమైనా వెళ్ళావా మొన్న?
లేదు అసలు తెలియదండి నాకు, ఇప్పుడు చెబుతున్నాను నేనండి.
ఆహా, సంవత్సరికం అని.
అది రేపు సంవత్సరీకం అనగా రాకే మాస్టర్ హ్యాపీగా నా దగ్గరకు వచ్చేసారు, కల్లోని వచ్చేసి లక్ష్మమ్మ లక్ష్మమ్మ అంటున్నాడండి.
ఉమ్. మళ్ళీ మళ్ళీ వచ్చాడు. నన్ను నా సంవత్సరికంకి రమ్మన్నాడా?
రమ్మని ఏం అనలేదు యథార్థంగానే, మామూలుగా మళ్ళీ చెయ్యండి లక్ష్మమ్మ లెగు లెగు లెగవేంటి లెగవేంటి అంటున్నారు.
ఆ.
ఇదేంటి ఇలా చూసుకుంటప్పుడు గమ్మున ఇదేంటి లెగవేంటి అంటున్నారు బాబు, ఆయన ఫోటో ఎదురుకుండా ఉంటుందండి. ఆ ఫోటో ఎదురుగా ఉన్నది అనుకున్నాను కానీ ఈ సంవత్సరం ఏమో నాకు తెలియదండి. తెలియకపోతే అలా కళ వచ్చింది ఏంటి అని చూసుకునేటప్పటికి సత్య సేమ్ నా ఫోటో మాస్టర్ నన్ను నా చేతుల మీద ఇలా ఈపు మీద వేసిన ఫోటో తయారు చేసాడు.
ఉహు.
చేసేసి లక్ష్మమ్మని పొద్దున ఫోన్ చేశాడు.
ఉమ్.
ఓరి నాయన రాత్రి కల్లా వచ్చేసాడు పాపం సత్య, నన్ను లెగు లెగు అంటున్నాడు అనేటప్పుడు మేలుకున్నాను.
ఉమ్.
ఏంటమ్మా అంటే ఇవాళ పదకొండు అదే సంవత్సరేకు నీకు ఫోటో తయారు చేశాను, దండేద్ది కానీ రా అన్నాడు.
వీళ్ళందరితో ఇప్పుడు ట్రావెల్ చేస్తున్నావా? ఉప్పల్ బాలు, సత్య, ఎంతమంది మీ టీం మొత్తం?
చేస్తున్నాను సత్య అందరు టీం, వాళ్ళ టీం అంటే రెండు వందల మంది అంటే నాకంటే సత్య, ఉప్పల్ బాలు, బా స్వాతి నాయుడు, వీళ్ళ ముగ్గురు ఇక్కడ మనకు తెలుసు.
మొత్తం ఉమ్. వీళ్ళు ముగ్గురు, వీళ్ళు ముగ్గురు.
కనవాళ్ళు ఎవరు నాకు తెలియదండి.
ఆ మధ్య మీరు అందరు కలిసి కాదమ్మా, ఆ మధ్య ఒక ఒక మూడు నెలలు ఆరు నెలల కింద కొన్ని వీడియోలు చేశారు స్వాతి నాయుడు, నువ్వు, ఉప్పల్ బాలు, ఆ, సత్య వీళ్ళందరూ కలిసి అగిపెట్టె మచ్చ ఆ, వీళ్ళందరూ అక్కడ మొత్తం బూతు వీడియోలాగా పట్టుకోవడం, కొరుక్కోవడం, ఆ, ఏంటేంటో బెలూన్లు పడుకో అవ అప్పుడు అనిపించిందా ఏమన్నా చండాలంగా అన్- అనిపించిందా?
వాళ్ళు ఉన్నారు కానీ పేర్లు తెలియదు. కుంటి నాగరాజు, అగ్గిపెట్టి మచ్చ, అది పెద్ద బాస్. <chuckles> హ్మ్. నాకు కొంచెం సిగ్గు అనిపించింది.
ఆ,
బుడగ నొక్కేటప్పుడు బడేలు ఆ పక్క, ఈ పక్క పెట్టి నొక్కుతా అంటే నాకు మ అన్నాను.
ఉమ్, ఆ.
అన్నారండి. పెద్దాయన కూడా.
మీ మీ పిల్లలు చూసారా అవి? ఏమన్నా అన్నారా?
మా పిల్లల్ని అసలు మరి అందుకే కదా దూరం పెట్టింది.
తిట్టారా మళ్ళీ ఫోన్ చేసి?
తిట్టారు, తిట్టారు. వద్దు ఎందుకు నీకు అలాంటి పిచ్చి పిచ్చి వీడియోలంటే, మనం వాళ్ళ దగ్గర ఐదు వేలు తీసుకున్నప్పుడు వాళ్ళు ఏం చేయమంటే అది చేయాలి. స్విమ్మింగ్ స్విమ్మింగ్ ఆ!
ఓకే, ఒక ఆర్టిస్ట్గా ఫీల్ అయ్యావు నువ్వు అంతే.
అంటే కొంచెం సిగ్గుపడ్డా. నేను చేయటానికి నాకు రెడీ.
అదేలే. ఉమ్,
మీలాంటోళ్ళు ఎవరన్నా చూస్తే ఎన్ని ఫోన్లు వచ్చినాయి అనుకున్నారు.
అవును.
రాకేష్ మాస్టర్ భార్య అయ్యుండి మీరు ఎందుకు చేశారు అంటారండి.
ఉమ్, ఉమ్,
సరిగ్గా శరణ్ బాబు విన్నాడు. విని రాకేష్ మాస్టర్ ఇప్పుడు ఆవిడకి ఏమున్నది రోడ్డు మీద పడ్డంది, ఎవరన్నా ఇప్పించగలిగారు పదివేలు ఇరవై వేలు ఆవిడకి ఒక యాభై వేలు కానీ లక్ష కానీ ఎవరు ఇప్పించలేదు, మానేయమంటారు మీరు ఎవరు, పోనీ మీకు అంత సిగ్గుగా ఉంటే నెలకు పదివేలు వేయండి, ఆవిడ ఇంట్లోనే కూర్చుంటుంది అన్నారు.
ఉమ్, ఓకే.
దెబ్బకు మళ్ళీ నాకు ఫోన్ చేయలేదండి. అలా ఎన్ని ఫోన్లు వచ్చినాయండి నాకు.
ఉమ్. ఇప్పుడు మళ్ళీ అలాంటివి ఏమన్నా ఒక షో మొదలయ్యి అలానే కొంచెం రొమాంటిక్ టైప్ అలాంటివి టైప్ ఏమన్నా వస్తాయి?
ఏమండి నాకు ఇష్టమే, నాకు ఇష్టం. డైరెక్ట్ ఏది చెబితే అది చేస్తాను తెలుసా అండి.
రొమాంటిక్ అంటే ఇష్టం.
ఇష్టం చేస్తాను, ఒకళ్ళ గొడవ నాకు వద్దు, నా మనసు నిదానం నాది, చేస్తాను చేస్తాను.
ఉమ్, ఉమ్. నీకు నచ్చితే చేస్తావు. ఓకే.
స్విమ్మింగ్ పూల్లో కూడా నాకు బ్రా నిక్కలతో అంటే చాలా ఇష్టం అండి.
ఉమ్,
నేను పైకి ఎక్కేటప్పుడు అందరూ క్లిక్ క్లిక్ ఫోటో ఇలా నొక్కిస్తారండి అందరూ కూడా.
ఉమ్, ఉమ్.
తర్వాత అందరూ ఏమన్నా లక్ష్మి గారు వాళ్ళు అందరూ కెమెరాలు తీసేస్తున్నారంటే తీసుకుని అబ్బా తీసుకోండి తీసుకోండి అని ఇలా నుంచున్నానండి నేను.
ఆ, ఆ.
అయ్యి ఎన్ని ఫోటోలో నా పేరు అనుష్క కూడా పెట్టారండి తెలుసా అండి.
అనుష్క లాగా అనుకున్నారా మీరు అప్పుడు? <laughs> ఆ, అదే అలానే ఉంటావు, ఇంచుమించు కొంచెం అనుష్క లాగా ఉంటారు మీరు.
పెద్ద ఛానల్లో వినాయకుడు కూడా నన్ను జయప్రద అన్నారండి.
ఉమ్,
పరిగిని వాణి వేసుకుని అమ్మ తల్లి జయప్రదలో ఉన్నమ్మ అంటే నేను తెగ మురిసిపోయేదాన్ని.
ఉమ్, ఉమ్. సో మొత్తానికైతే అన్ని క్యారెక్టర్లు చేయగలుగుతావు, ఏ పని వచ్చినా చేయగలుగుతావు.
చేస్తానండి, చేస్తానండి నేను.
రైట్.
ఏ క్యారెక్టర్ డైరెక్ట్ చేయమంటే మనం చెయ్యాలండి అంతే.
ఉమ్. అదండి మన రాకేష్ మాస్టర్ గారి మూడో భార్య, సారీ సారీ నాలుగో భార్య గారు ఆ, మళ్ళీ ఇండస్ట్రీకి వచ్చారు, హైదరాబాద్కి వచ్చారు, మళ్ళీ షూటింగ్లు.
<laughs> ఇంట్రెస్ట్ నేనేమి కొత్తగా రాలేదు కదండి, ఈ ఇంటర్వ్యూకి మీరు తీసుకురావటం కొత్త అంతే తప్ప నేను
ఉమ్, అది. సో మళ్ళీ ఇండస్ట్రీకి వచ్చారు. సో మళ్ళీ అంటే ఊరు వెళ్ళారు కదా కొన్ని రోజులు, మళ్ళీ వచ్చారు, మళ్ళీ షూటింగ్లు అవి స్టార్ట్ చేస్తాను అంటున్నారు.
అది
సో ఏదన్నా తనకు ఆ, బూతులు తిట్టుకునేటివి ఇలాంటివి కాకుండా యాక్టింగ్ పరంగా ఎలాంటి క్యారెక్టర్ ఇచ్చినా చేస్తానంటుంది. సో మళ్ళీ పాపం ఆయన రాకేష్ మాస్టర్ గారు లేకపోయినా కూడా తన కాళ్ళ మీద తను నిలబడాలనుకుంటుంది. అలాగే ఆయన ఆఫర్ ఆఫర్ ఇచ్చింది లక్ష్మమ్మ, తనకు ఎవరైనా పెళ్లి చేసుకోవడానికి ముందుకొచ్చి ఓకే అందంగా మంచిగా ఆరు అడుగులుండి తనను బాగా అన్ని విధాలుగా చూసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా పెళ్లి చేసుకో అంటున్నారు, చేసుకుంటానంటుంది.
<chuckles>
సో కాబట్టి ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై చేయొచ్చు. ఓకే, ఆ అదృష్టాన్ని ఎవరైనా పొందవచ్చు.
<laughs>
ఇది ఇవాళ మన లక్ష్మమ్మతో ఒక చిన్న చిట్చాటు.
ఆహా.
ఇది నచ్చితే అందరు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్స్ పెట్టండి. బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టండి పెట్టకండి, ఎందుకంటే బ్యాడ్గా ఏం మాట్లాడింది లేదు, బూతులు ఏం లేవు.
ఉమ్.
కాకపోతే ఆవిడకి హెల్ప్గా ఏదన్నా మనం చేయాలి కాబట్టి మళ్ళీ పిలిపించి ఆవిడ క్యారెక్టర్ చేస్తానంటుంది కాబట్టి నచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే క్యారెక్టర్లు ఇవ్వండి, మంచి క్యారెక్టర్లు చేసుకుంటుంది. సో బూత్ పురాణాలు కాకుండా మంచి క్యారెక్టర్ పరంగా ఆవిడ క్యారెక్టర్ ఇచ్చి ఒక ఆర్టిస్ట్గా ముందుకు తీసుకెళ్దామని కోరుకుంటున్నాను. అదే అండి ఇవాళ మన చిన్న చిట్ చాట్ రాఖీ బాయ్తో.
ఉమ్.